సీఏ ఇంటర్ ఫలితాల్లో శ్రీమేధ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారన్నారు ఆ కళాశాల సంస్థ చైర్మన్ సీఏ అన్నా నందకిషోర్. గత 19 సంవత్సరాలుగా సీఏ, సీఎంఏ కోర్సుల్లో 450కు పైగా ఆల్ ఇండియా ర్యాంకులు సాధించామన్నారు. అలాగే అనుభవజ్ఞులైన అధ్యాపకులచే కోచింగ్ అందించడం వల్ల విద్యార్థులకు ఆల్ ఇండియా టాప్ ర్యాంకులు సాధించారన్నారు నందకిషోర్. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అకౌంటెంట్స్ ఆఫ్ ఇండియా వారు జూలై 11న విడుదల చేసిన సీఏ ఇంటర్ ఫలితాల్లో శ్రీమేధ విద్యార్థులు అత్యధిక మార్కులు మరియు పాస్ పర్సంటేజ్ ని సాధించడమైనది. సీఏ ఇంటర్ బోత్ గ్రూప్స్ విభాగంలో ఏ సాయి వెంకట ధీరజ్ 600 మార్క్స్ గాను 435 మార్క్స్ తో డిస్టింక్షన్ ని సాధించడం జరిగింది. అండ్ అదేవిధంగా ఎన్ స్తుతి హర్షిత 360 marks, K Balachander 332 marks, J Priyakumari 326 marks, D Lakshmi Narasimha 322 marks, K Durga 315 marks వంటి టాప్ మార్క్స్ తో బోత్ గ్రూప్స్ ని మొదటి ప్రయత్నంలోనే శ్రీమేధ విద్యార్థులు సాధించడమైంది. ఈ విద్యార్థులందరూ కూడా శ్రీమేధాలో జూనియర్ ఇంటర్ నుంచి ఎంఈసీతో పాటు CA and CMA foundation complete చేసి సీఏ ఇంటర్ మొదటి ప్రయత్నంలోనే బోత్ గ్రూప్స్ కంప్లీట్ చేయడం జరిగింది. బోత్ గ్రూప్స్ క్వాలిఫై అయిన విద్యార్థులందరూ కూడా 2 ఇయర్స్ సీఏ ఆర్టికల్షిప్ లో జాయిన్ అవడం జరిగింది. అండ్ అదే విధంగా సింగిల్ గ్రూప్ పాస్ అయిన విద్యార్థులు కానీ are both groups qualify అయిన విద్యార్థులందరికీ కూడా సోమవారం నుంచి ప్రత్యేక తరగతులను శ్రీమేధ నిర్వహించడం జరుగుతుంది. ఆ క్లాసులు అటెండ్ అయ్యి వారు కూడా ఉత్తీర్ణత సాధించాలని ఆశిస్తున్నాను.